ఇదిగో నిన్నటి నుంచి బాగా trending అవుతుంది ఇది. సిక్కోలు వ్యధే తండేల్ కథ. జిల్లాలో నూట నాలుగు మత్స్యకార గ్రామాలు, స్థానికంగా ఉపాధి లేక తంటాలు, ఏటా దూర ప్రాంతాలకు వలస. పొరపాటున గీత దాటినా పొరుగు దేశం జైల్లో మగ్గాల్సిందే. రెండు వేల పద్దెనిమిదిలో పాకిస్తాన్ బందీలుగా పలువురు జాలర్లు, పదమూడు నెలల పాటు జైలు నరకయాతన. అదే ఇతివృత్తంగా సినిమా నిర్మాణం. ఆ సినిమా వీళ్ళ స్టోరీసే అంట. కనుచూపు మేర సముద్రం, సరిహద్దుల గీతలు, కనిపించిన జలాలు. ఆ కనిపించిన గీతను వాళ్ళు దాటారు, పాకిస్తాన్ చెరలో చిక్కారు. పదమూడు నెలల పాటు పాక్ జైల్లో మగ్గారు. ఈ యథార్థ వ్యధ తండేలుగా వెండితెరపైకి ఎక్కింది. ఇది శ్రీకాకుళం జిల్లాకు చెందిన అనేక మంది మత్స్యకారుల దయనీయ పరిస్థితికి అద్దం పట్టే కథ. స్థానిక మత్స్యకారులు ఇక్కడ చేపల వేట గిట్టుబాటు కాక ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి నానా కష్టాలు పడుతున్నారు. అందులో యువకులే ఎక్కువ. ఏటా జూలై ఆగస్టు నెలల్లో గుజరాత్లోని వీరవాల్ ప్రాంతానికి వలస వెళ్తారు. ఫిబ్రవరి మార్చిలో స్వస్థలాలకు చేరుకుంటారంట. బా ఎంత దారుణంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి పాపం. సంవత్సరానికి తొమ్మిది నెలలు వాళ్ళు సముద్రం పైనే ఉంటారు, కేవలం మూడు నెలలు ఇంట్లో ఉంటారు. ఈ ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళకి సముద్రంలో ఫోన్ సిగ్నల్స్ కూడా ఉండవు. పాపం ఇంట్లో ఎవరైనా చనిపోయినా, ఇంట్లో ఏమైనా జరగడానికి జరిగినా, వీళ్ళకి ఏమైనా జరిగినా ఇంట్లో వాళ్ళకి కూడా సమాచారం తెలియదు. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటారో తెలుసా వాళ్ళు. శ్రీకాకుళం జిల్లాలో నూట తొంభై మూడు కిలోమీటర్ల మేర తీరం విస్తరించి ఉంది. ఇచ్చాపురం మండలం డొంకూరు నుంచి రణస్థలం మండలం దోనిపేట వరకు నూట నాలుగు మత్స్యకార గ్రామాలున్నాయి. జిల్లాలో ఫిషింగ్ హార్బర్లు కానీ జట్టీలు కానీ అందుబాటులో లేకపోవడంతో మత్స్యకారులు సాంప్రదాయ వేటకే పరిమితమయ్యారు. ఇప్పటికీ నాటు పడవలపై ప్రమాదకర స్థితిలో వేట కొనసాగిస్తున్నారు. స్థానికంగా వేట గిట్టుబాటు కాక జిల్లాల నుంచి వేలాది మంది మత్స్యకారులు చెన్నై, ముంబై, కోల్కతా, పారాదీప్, వీరావల్ వంటి సుదూర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. బృందాలుగా వెళ్ళి అక్కడున్న వ్యాపారుల వద్దకు పని కుదురుతారు. అక్కడున్న రోజులు సముద్రానికి అంకితం అవుతారు. రెక్కల ముక్కలేలా కష్టపడతారు. ఎన్నో ఏళ్ళుగా జరుగుతున్నదే. వీరి సమస్యను పరిష్కరించి స్థానికంగా ఉపాధి కల్పించేలా గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో భావనపాడు హార్బర్ నిర్మాణం శ్రీకారం చుట్టారు. టెండర్ల ప్రక్రియ సైతం పూర్తయింది. ఇంతలో ఎన్నికలు రావటం, వైసీపీ అధికారంలో రావడంతో హార్బర్ నిర్మాణానికి బ్రేకులు పడ్డాయి. తర్వాత భావనపాడు హార్బర్ను మూలపేటకు మార్చారు. ఎన్నికల స్టంట్లో భాగంగా అప్పట్లో మంచినీళ్ళపేటలో జట్టి, బు బుడగట్లపాలెంలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కానీ పనులు మాత్రం ప్రారంభించలేదు. అసలు ఏం స్టోరీ అంటే ఇది సినిమా స్టోరీ కొంచెం డీటెయిల్గా చిన్నగా చెప్పే ప్రయత్నం చేస్తాను. రెండు వేల పద్దెనిమిదిలో కే మత్స్యలేశం గ్రామం నుంచి మత్స్యకారులు పదుల సంఖ్యలో గుజరాత్లోని వీరావాలకు వలస వెళ్లారు. ఆ ఏడాది నవంబర్ ముప్పైన పొరపాటున పాకిస్తాన్ జలాలకు ప్రవేశించారు. వెంటనే ఆ దేశ భద్రతా దళాలు వారిని నిర్బంధించాయి. పాకిస్తాన్ జైల్లో వారు పదమూడు నెలల పాటు మగ్గిపోతూ అష్టకష్టాలు పడ్డారు. ఆ సమయంలో శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు అప్పటి విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్కు ఈ విషయాన్ని తరచూ విన్నవించేవారు. అప్పట్లో ఆమె పాకిస్తాన్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపేవారు. దాంతో జనవరి ఇరవైన సారీ రెండు వేల ఇరవై జనవరి ఆరున మత్స్యకారులు విడుదలయ్యారు. ఇదే తండేల్ సినిమాగా వచ్చింది. అయితే మధ్యలో పాపం చాలా కష్టపడ్డారు. వీళ్ళని ఇంకేమైనా వదిలేద్దాం అనుకున్న టైంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ రద్దు కావటం, సుష్మా స్వరాజ్ చనిపోవటం, టీడీపీ గవర్నమెంట్ మారటం, వైసీపీ రావటం, ఇలా రకరకాలుగా అయ్యి చాలా కష్టపడ్డారు పాపం వాళ్ళు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఏమన్నా ముందుకొచ్చి ఇంకా నుంచైనా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా, అంటే ఈ మత్స్యకారులకు ఏదన్నా ఆ సముద్రంలోకి వెళ్ళేది కాకుండా ఏదన్నా మంచి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం. ఇందులో అతను ఒక అతను అంటే రామారావు బోట్ డ్రైవర్. ఈ సినిమాలో అతను ఏం చెప్తున్నాడంటే, వీరావళి ప్రాంతంలో జట్టి నుంచి చేపల వేటకు వెళ్ళాం. దాదాపు వేట పూర్తయింది. మరో అరగంటలో బయలుదేరతామనగా మాకు చెందిన మూడు బోట్లు పొరపాటున పాకిస్తాన్ జలాల్లోకి చేరాయి. దీంతో అక్కడి కోస్ట్ గార్డులు గాల్లో కాల్పులు జరిపారు. దీంతో ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యాం. ప్రాణాలపై ఆశ వదులుకున్నాం. మమ్మల్ని జైల్లోకి తీసుకెళ్లేసరికి మూడు వందల మంది విదేశీ మత్స్యకారులు ఉన్నారు. జైల్లో నరకేతన పడ్డాం. నిజంగా ఆ సినిమాలో చూపించారు మనకి, జైల్లో వాళ్ళనైతే టార్చర్ పెట్టారు, నరకం చూపిస్తారు జైల్లో వాళ్ళకి. అంత దారుణ నరకం అంటే అంత దారుణంగా నరకం వాళ్ళని ఇది చేశారు పాపం.